కరోనా రీఎంట్రీ కలకలం రేపుతోంది. దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు పట్టణంలోనే ఎక్కువ నమోదవుతున్నట్లు గణాంకాలు చెప్తున్నాయి. దేశంలో కరోనా వైరస్ మళ్లీ వేగంగా వ్యాప్తి చెందుతుండటం ఆందోళన కలిగిస్తోంది. అది కొత్త రూపంలో పంజా విసురుతోంది. ఇప్పటి వరకు నలుగురు చనిపోగా యాక్టివ్ కేసుల సంఖ్య 1000 దాటేసింది. దీంతో కరోనా వైరస్ వ్యాప్తి మరోసారి కొత్తగా జనంలో గుబులు పుట్టిస్తోంది. దేశంలో రోజురోజుకి పెరుగుతున్న కరోనా వైరస్ చాప కింద నీరులా చల్లగా పాకేస్తుంది. దేశంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య 1000 దాటిపోయింది. తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీలో బాధితులు పెరుగుతున్నట్లుగా తెలుస్తోంది. దీంతో అక్కడి వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమై కోవిడ్ నిబంధనలు అమల్లోకి తేవడంతో పాటు టెస్టులు చేయించడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు కేరళలో 403, మహారాష్ట్రలో 209, ఢిల్లీలో 104, కర్ణాటకలో 47 కరోనా కేసులు నమోదయ్యాయి. దేశంలోనే కోవిడ్ కొత్త వేరియంట్ తీవ్రత అధికంగా ఉంది. దేశ రాజధానిలోనే 100కు చేరింది. కరోనా కేసులు పెరుగుతున్న దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్రాలను అలర్ట్ చేసింది. వచ్చే 3 నెలలు అత్యంత కీలకమని హెచ్చరించింది. అన్ని సౌకర్యాలతో ఆసుపత్రులను సిద్ధం చేసుకోవాలని సూచించింది.